తిరుపతి రుయా ఆసుపత్రి ఆవరణలో వైద్యులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వైద్యులు చేపడుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి మద్దతు తెలిపారు పులివర్తి సుధారెడ్డి. కలకత్తాలోని ఆర్జీకేఏఆర్ వైద్యశాలలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ తిరుపతి రుయా ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు న్యాయం కోసం నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆసుపత్రి ఆవరణలో నిరసన చేపడుతున్న జూనియర్ డాక్టర్లకు సంఘీభావం తెలిపారు. జరిగిన సంఘటన చాలా దారుణమైనదని, ఇలాంటివి పునరావృతం కాకుండా గట్టి చర్యలు చేపట్టాలని, తప్పు చేసిన వారిని శిక్ష పడేలా చట్టంలో మార్పులు తేవాలని డిమాండ్ చేశారు. వైద్య విద్యార్థులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ మొదటగా చట్టాలు మారాలని, అంతవరకు మన జాగ్రత్తలో మనం ఉండాల్సిన అవసరం ఉందన్నారు. మొదటగా జూనియర్ డాక్టర్లకు పని గంటలు కుదించే విధంగా భద్రతా వసతుల గురించి పోరాటాలు చేపట్టాలని తెలిపారు. తన పరిధిలో ఉన్న రుయా ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లకు కావలసిన మౌలిక వసతులను గుర్తించి వాటిని సూపరింటెండెంట్ రవి ప్రభు దృష్టికి తీసుకువెళ్లారు.
మనకు డాక్టర్ మన ఫెటర్నిటీ న్యాయం చెయ్యాలి అన్నది. First I again and again humble request for the boys and the girls, ఈ థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ అనేది please change it, fight for it. ఇరవై నాలుగు గంటలు పెట్టుకోండి, మీకంటూ ఒక రూమ్ ఇమ్మని చెప్పండి. Lock the room whenever you sleep, wherever the position, ఎక్కడ ఉన్నా కూడా, because that's the only solution for us. మనల్ని మనం కాపాడుకోవడం ఒక్కటే మన దగ్గర ఉన్న సొల్యూషన్. వేరే వాళ్ళు ఎవరు వచ్చి చేసే స్థితిలో కూడా ఇక్కడ లేరు. ఏం పాశ్చాత్య దేశాలు, I mean like మిగతా దేశాల్లో మన అడ్జసెంట్ ఉన్న కంట్రీస్లో హ్యాంగ్ చేస్తున్నారు, పనిష్ చేస్తున్నారు, ఎంత దారుణమైన పనిష్మెంట్ లైవ్లో చేస్తున్నారు. సో that అది అది యాక్సెప్ట్ చేయడానికి కావట్లేదు. Two thousand nineteen, now we are in two thousand twenty four, per day eighty seven అంటే అంత గ్రాంటెడ్గా ఉన్నామా మనం? ఒక మణిపూర్ చూసాం, we fought for it, what happened రా? దానికైనా సొల్యూషన్ వచ్చిందా? నథింగ్. సో ఈ రోజు చూస్తున్నాం, ఒక నర్స్ అంటారు, ఇంకొక చోట ఇంకొక డాక్టర్ అంటారు. సో మన చేతిలో ఉన్న రెండు సొల్యూషన్స్, ఒకటి జ్యుడిషియరీ సిస్టంలో మార్పు తీసుకురావడం, అండ్ the main solution ఇక్కడ మీ సిస్టమ్, మీరు వర్క్ చేసే ప్రెమిసెస్లో టేక్ ప్రొటెక్షన్. మీకంటూ ఒక resting room with attached toilet. Doctors lift ఎక్కకూడదు, డాక్టర్స్ టాయిలెట్స్ వాడకూడదు, ఎక్కడో ఇంకో చోట మారుమూల కామన్ టాయిలెట్ వెళ్ళి వెళ్ళాలి. No, that's not the way. You fight for it please. Really seriously, it's my humble request from my end, please fight for it please. అమ్మా, మీ safety is important. Day by day సొసైటీ ఇంకా ఇంకా ఉంది. So each and every individual safety is important. So you fight for it. Me organiser మీ ఇక్కడ ఉన్న వాళ్ళతో కూడా I go talk to them. At least మన ఊర్లో మన హాస్పిటల్లో మనం రిఫార్మ్ తీసుకుని వద్దాం. ఈ చేంజ్, ఈ థర్టీ సిక్స్ అవర్స్ అన్నది, యా you have to, నేను మాట్లా ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను, అది చేంజ్ చేయాలి. అండ్ ఈ డాక్టర్ కమ్యూనిటీ, ఈ ఫ్రెటర్నిటీలో మొత్తంలో ఈ థర్టీ సిక్స్ అవర్స్ అన్నది ఉండకూడదు అన్నది ఒకటి పాస్ చేద్దాం. We'll talk to the politicians or the heads of the uh, this thing, state or the India, ఎవరికి మనం రిప్రజెంటేషన్స్ ఇవ్వడము, ఆ ఫస్ట్ రిఫార్మ్ ని మనం తీసుకుని వద్దాం. And I will be the first person to stand for it and stand for you. Sorry, ఇది సొల్యూషన్ లేని ఫైట్ మనది. ఎన్ని రోజులైనా మనల్ని ఎవరు పట్టించుకోరు, రేపు పట్టించుకోరు, ఎల్లుండి కూడా పట్టించుకోరు. యా, ఒక టూ త్రీ డేస్ తర్వాత మనమే రొటీన్ గా మన జాబ్స్కి వెళ్ళిపోతాం, because they come and threaten us, you have to join అని. So that's it. So మొన్న మొన్న కూడా నన్ను క్యాండిల్ ర్యాలీ చేయమంటే I'm not going to give that show off, I'm not going to do that. దాన్ని చేసే దానివల్ల నాకు I I get focus, నాకు ఒక పొలిటికల్ మైలేజ్ వస్తుంది తప్ప న్యాయం అయితే ఏ రకంగా జరుగుతుంది. I told them bike rally, candle rally అయితే I'm not going to participate, I come here and talk to you అని చెప్పా. So I came here for you and I be with you. So మనమల్ని మనం ఫస్ట్ రక్షించుకోవాలంటే ఈ హాస్పిటల్ కమ్యూనిటీలో మీరు దయచేసి ఈ థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ అన్నది చేంజ్ దెమ్ అని ఫస్ట్ ఫైట్ చేయండి. And fight for the security. మీకు ఒక రూమ్, లాక్ the room, మీరు పడుకోండి, డోర్ లాక్ చేసుకోండి. నిన్న చిన్న ప్రికాషన్ అమ్మాయి తీసుకుని ఉంటే ఇంత దారుణం కూడా జరిగిండదు. మేబీ అలసిపోయి ఏ కార్నర్కి వెళ్ళి ఎవరికి కనిపించకుండా నిద్రపోతామని కూడా వెళ్ళి ఉండొచ్చు అమ్మాయి. అంటే అందరి ముందర నిద్రపోతే డ్యూటీ చేయలేదని మీ సీనియర్ డాక్టర్స్కి కంప్లైంట్ చేస్తారు కదా, వాళ్ళు మమ్మల్ని మిమ్మల్ని మళ్ళీ హెరాస్ చేస్తారు కదా. And I'm not against any senior doctors or the anybody over here, I'm just talking as a woman అంతే. ఇది రేపు నాకు జరగచ్చు, ఇంకొకరికి జరగచ్చు, ఇంకొకరికి జరగచ్చు. నా ఇంకా మెయిన్ క్వశ్చన్, దీనికి సొల్యూషన్ ఏంటి? మనం పదకొండు రోజు కూర్చుంటాం, పన్నెండు రోజు కూర్చుంటాం, సొల్యూషన్ ఏంటని. నెక్స్ట్ మంత్ మనకు ఒక నోటీస్ ఇస్తారు, మీ పదకొండు రోజులు మీకు జీతం కట్, మీ స్టైఫండ్ కట్ అని. అంతే చేస్తారు అనుకుంటా. మిమ్మల్ని రేపో ఎల్లుండో ఎవరో ఒకరు వచ్చి చెప్తారు, మీరు ఇట్లే కూర్చున్నారంటే సర్వీస్ చేయకపోతే మీకు అన్ని మీకు రావాల్సిన ఎగ్జామ్ ఇవ్వం, మీకు సర్టిఫికేట్ ఇవ్వము, మీకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని తీసేస్తామని. Then మనం ఒక బాధపడతాం. ఆ so called, not so called our life, our డాక్టర్కి ఒక సారీ మనసులో చెప్పుకుంటాం, ఆ సోల్కి రెస్ట్ ఇన్ పీస్.
First అందరికీ నా hello. So firstly, I'm not here to represent any political party and I'm not here to take any political mileage as well. So as a woman నేను ఇక్కడ ఉన్నాను. So it's been it's been eleventh day, right? So ఇలాంటి ఇష్యూస్ జరిగిన ఈచ్ అండ్ ఎవ్రీ టైం నా వాయిస్ ఒక డాక్టర్కి జరిగింది కాబట్టి ఓన్లీ డాక్టర్ కమ్యూనిటీ మాత్రమే ప్రొటెస్ట్ చేస్తాను. ఒక టెక్కీకి జరిగితే ఓన్లీ టెక్కీ కమ్యూనిటీ మాత్రమే ప్రొటెస్ట్ చేస్తారు. ఒక టీచర్ కమ్యూనిటీలో ఒక మహిళకి ఇబ్బంది అయితే ఓన్లీ టీచర్ కమ్యూనిటీ ప్రొటెస్ట్ చేస్తారు. ఎందుకు అన్నది నా ఫస్ట్ క్వశ్చన్. ఎస్, ఇంకెళ్ళింది అమ్మాయి పడుకోవడానికి, నిద్రపోవడానికి అంటే ఎవరు చూస్తారు, ఎవరు తిడతారు, ఏం చేస్తారు అని. So stay alert, stay focused. నిజం ఇక్కడున్న each and it's not about the gender at all అమ్మ. అందరూ కూడా దయచేసి, మన సృష్టి అలా ఉంది. ఎవరు ఏమి ఎట్లా జరిగినా end of the day women are the sufferers. మన సృష్టి అలా ఉంది. ఆ body is like that, we can't help. End of the day మన బట్టల పైన, మన మన క్యారెక్టర్ పైన సెకండ్స్లో ఏదో చెప్పేస్తారు, ఈజీ టు ఎస్కేప్. అది కాదు. సో దీన్ని మీరు ఎంతవరకు మీరు న్యాయం చేయగలుగుతారని మీ మనసుకు ఎంతవరకు అనిపిస్తుందో you fight for it. But mainly me me management పైన please, all the doctors all over the India, please change this. ఈ థర్టీ సిక్స్ అవర్స్ అన్నది మార్చుకొని protect yourself, tell them to safeguard you. ఒక రూమ్ ఒకటి క్రియేట్ చేయమనండి. అదే రూమ్ లో వాష్రూమ్ పెట్టమని చెప్పండి. You should not go to the washroom all way long in the nights. ఎవరు ఉంటారు హాస్పిటల్స్ లో నైట్స్ పోతే ప్యాసేజెస్ లో మీరు అటు ఇటు వెళ్ళినప్పుడు? Fight for it, fight for it, please. It's my humble request. And నాకంటూ అవకాశం వచ్చినప్పుడు చట్టంలో మార్పు రానంత వరకు this going to happen again and again and again. ఒక చట్టంలో మార్పు వచ్చి ఎదుటి వ్యక్తి అరే తాకడానికి భయపడాలి, నాకు పనిష్మెంట్ ఉంటుందో, నన్ను చంపేస్తారో ఇమ్మీడియట్ గా అని అనుకున్న రోజునే ఇది ఆగుతుంది. Otherwise can you imagine?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.